దయచేసి న్యాయాధిపతులు 9వ అధ్యాయం 50 నుండి 57 వరకు మనం చదువుకున్నాం. కానీ ధ్యానించుకుని యూత్ మీటింగ్ ముగించుకుందాం. తరువాత అబీమెలెకు తేబేసుకు పోయి తేబేసునొద్ద దిగి దాన్ని పట్టుకొనెను. తరువాత అంటే అర్థం ఏంటంటే పై 46 నుంచి వచనం నుండి 49 వరకు గత వారంలో చూసుకున్నాం. షెకెము పెద్దలను వాళ్ళని 1000 మందిని వారిని చంపేశాడు అబీమెలెకు. ఎందుకంటే వారు కూడా పాపం చేశారు, వారు కూడా ద్రోహం చేశారు. అబీమెలెకుని ఎన్నుకోవటమే వారు చేసిన ద్రోహం, పాపం. తర్వాత ఆ విధంగా ఎవరు చేసిన కీడు వారు అనుభవించక తప్పదు. కాబట్టి ప్రతి దానికి కూడా every action will have its own reaction. కాబట్టి అది ప్రకృతి సంబంధంగా ఉంది, అది ఆత్మ సంబంధంగా కూడా ఉంది. అందుకనే మనిషి చాలా జాగ్రత్త అనేది తీసుకోవాలి. పరలోకానికి వెళ్ళిపోయే వరకు కూడా ఎంత జాగ్రత్త అయినా తీసుకోవాలి. చదువు విషయాల్లో తీసుకున్న జాగ్రత్త ఆత్మీయ విషయాల్లో తీసుకోవాలి. కొంతమంది ఆత్మీయ జీవితంలో తీసుకునే జాగ్రత్త చదువు విషయాల్లో తీసుకోవాలి. కానీ మన బాధ్యత ఏంటంటే చదువులో తీసుకోవాలి, ఆత్మీయంగా కూడా తీసుకోవాలి. ఒకే సైడ్ ఉండటానికి వీలు లేదు. యోహాను గాయకి ఏమని చెప్పాడు? ప్రియుడా, నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయముల్లో కూడా ఏం చేయాలి? వర్ధిల్లాలి. చెప్పు, ఏం చెప్పాను?
అన్ని విషయంలో.
అది చెప్పు. కాబట్టి ఏ విషయంలో వర్ధిల్లుతున్నాడు ఆయన? గాయ వన్ సైడెడ్, ఆ స్పిరిచువల్గానే ఉన్నాడు, మిగిలిన పట్టించుకోవట్లేదు కదా. అట్లా ఉండకూడదు. ఏం చేయాలి? భౌతికమైన భూ సంబంధమైన బాధ్యతలు ఉంటాయి కదా. ఇంటిని పట్టించుకోవాలి, తన ఆర్థిక పరిస్థితులను పట్టించుకోవాలి, తన ఆరోగ్యాన్ని పట్టించుకోవాలి, తన భార్య పిల్లల్ని కూడా పట్టించుకోవాలి. కేవలం సంఘమే ఇదే, లేకపోతే ఆత్మీయ జీవితమే, నాకు ఈ లోకంలో ఏది వద్దు అదే అంటే దాని అర్థం సరిగా కాంటెక్స్ట్ అర్థం చేసుకోకుండా 73వ కీర్తనలో ఆకాశమందు నాకుండగా భూమి మీద నాకు ఏది వద్దంటే ఇంకంతేనా? ఆయన అసలు బాధపడింది ఎందుకు? నేను దేవుణ్ణి వదిలేసి వెళ్ళిపోతానని ఎందుకు? భూ సంబంధమైనవి లేవని కాదు, కానీ ఇతరులు బాగా సుఖిస్తున్నారు, భక్తి లేని వాళ్ళు ఏం చేస్తున్నారు? మంచిగా తింటున్నారు, తాగుతున్నారు, రోజు మటన్ చికెన్ తింటున్నారు, వాళ్ళు బాగా పుష్టిగా ఉన్నారు. నేను భక్తి బట్టి నాకు ఈ లోక సంబంధమైనవి లేవు. అయితే ఇప్పుడు ఆయన ఏం కోరుకుంటున్నాడంటే సమతుల్యత కోరుకుంటున్నాడు. ఇటు ఆత్మీయంగాను భౌతికంగా కూడా ఏం కావాలి? సమతుల్యత. ఇక్కడ జీవించాలి. ఇంకో భక్తుడు ఏమని ప్రార్థన చేశాడు? సామెతలు 30లో ఏమని ప్రార్థన చేశాడు? 8వ వచనం తీనవసరం లేదు. నాకు ఐశ్వర్యమునైనను పేదరికమునైనను దయచేయకుము. ఐశ్వర్యం ఇచ్చేది, పేదరికం ఇచ్చేది ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో. అందుకే దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. కనుక మీరు పాస్ అవ్వాలన్నా ఫెయిల్ అవ్వాలన్నా ఎవరి చేతిలో ఉంది? నేను దేవుని పక్కన పెట్టి అన్నీ నేను చూసుకుంటానంటే మా ప్రయాస అంతా వేస్ట్ అవుతుంది. పిల్లల్ని ఇవ్వాలి కావాలి అన్నది అన్న. ఎవరు ఇవ్వాలి పిల్లలు? దేవుడు ఇవ్వాలి. 3 ఏళ్ళు ప్రయాసపడింది, తన స్వార్థం కొరకు తిరిగింది, పిల్లలు కలగలేదు. ఎప్పుడైతే దేవుని మందిరానికి సేవకు నేను ఇచ్చేస్తాను, ఒక మగ పిల్లవాడిని ఇయ్యి అన్నప్పుడు వెంటనే ఏం చేశాడు దేవుడు? ఏమైనా డిలే చేశాడా? లేదు. ఇంటికి వెళ్ళింది, ప్రెగ్నెంట్ అయింది. అర్థమవుతుంది? అట్లా ఉంటాయి. ఫలభరితమైన జీవితం దేవుని ఆశీర్వాదం ద్వారా వస్తుంది. దేవునికి వేరుగా ఉండి నేను చేసి సాధిస్తానంటే చూడండి, చూద్దాం మరి. ఓకే, అట్లా చేస్తే ఆత్మీయంగా దరిద్రులు అయిపోతాం. భౌతికంగా భౌతిక విషయాలు కోరుకునే వాళ్ళు వదిలేస్తారు. ఇప్పుడు యేసుప్రభువు నమ్మని వారందరూ లోకంలో బాగా ఐశ్వర్యవంతులు, తింటారు, తాగుతారు, సుఖిస్తారు. ఒకరోజు చచ్చిపోయి ఎక్కడ కళ్ళు తెరుస్తారు? పాతాళంలోకి వెళ్ళిన వాళ్ళంతా ఎవరండి? The most దరిద్రులు. వాడికి ఒక నీటి బొట్టు కూడా దొరకదు. అర్థమైందండి? ఇక్కడ ఎవరినైతే గణపరిచారో వాళ్ళు ఈ దేవత ఆ దేవత అని వారెవరు కూడా వాళ్ళకి విడిపించడానికి కనపడరు. రక్షించేది ఎవరండి? యేసు ప్రభు. యేసు ప్రభు. శిక్షించేది ఎవరు? యేసు. ఎందుకు? రక్షించటానికి అందరి కొరకు అందరి పాప శిక్ష భరించాడు. కాబట్టి ఆ రక్షణను అంగీకరించకపోతే, ఆ రక్షకుడిని అంగీకరించకపోతే, ఆయన ఇచ్చే రక్షణను స్వీకరించకపోతే శిక్ష కోరుకుంటున్నావు కాబట్టి శిక్ష పంపిస్తాడు ఆటోమేటిక్గా. సంఖ్యాకాండంలో ఏముందంటే తీయనవసరం లేదు.
నీ పాపము నిన్ను పట్టుకోను. 32:23లో ఉంటుంది. సో కాబట్టి ఈ మాటలన్నీ ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా దాన్ని మనం ఏం చేయాలి, చూసుకోవాలి. కనుక అట్లా అశ్రద్ధగా ఉండదు. యూత్ చాలా అశ్రద్ధగా ఉంటున్నారు, అట్లా ఉండొద్దు దయచేసి, చాలా నష్టపోతారు. యవన ప్రాయం నుంచి నరుడు యవన కాలమున కాడిమేట, యవన కాలమున కాడిమేట నరునికి మేలు. మనం ఏమనుకుంటాం, తేలు అనుకుంటాం. తేలు కాదు, ఏంటది? మేలు. ఎంత చెప్పినా కూడా, ఎంత ఎంత వాక్య సత్యాలు ఎంత చక్కగా మనం ప్రతి శనివారం విన్నా ఆదివారం విన్నా మళ్ళీ అంతే. అట్లా ఉండకూడదు. మొండితనం అనేది God knows how to break. అర్థమైందండి ప్రతి వాళ్ళకి. అందుకనే ముళ్ళు ఉంటుంది, ముళ్ళు పెడతాడు ఆయన. అది అపోస్తలుడు పౌలు అయితే ఏం పెట్టాడు ఆయన? ముళ్ళు పెట్టాడు. ముళ్ళు అంటే ఏదో బలహీనత, ఏదో బలహీనత. Neither you can enjoy your physical life nor you can enjoy your spiritual life. ఎందుకంటే దీని మీద ఆసక్తి లేదు. అలా జీవించేద్దాం అనుకున్నాం, కానీ నమ్మి బాప్తిసం తీసుకున్నాం, డైవర్ట్ అవ్వటానికి వీల్లేదు. నువ్వు నీ సొత్తు కాదు, నువ్వు దేవుని వీళ్ళు ప్రాణం పెట్టుకున్నాడు ఆ దేవుడు. అంతకంటే ఏం చేస్తాడు ఆయన? వదిలేసి నేను ఏదో చేస్తానంటే ఎట్లా? అట్లా చేయకూడదు. ఓకేనా? మేము కూడా చూస్తాం, 24 గంటలు ఎక్కడ కూర్చోమని చెప్తాము. పొద్దున్నే మీ కొరకు లేచి చిన్న చిన్న మెసేజ్లు పంపుతాం. కనీసం టచ్లో ఉంటారు, విశ్వాసంలో ఉంటారు, అది అర్థం చేసుకుంటారు, లేఖనాలు ఎరుగుతారు, ఇవన్నీ చేస్తూ ఉంటాం. కాబట్టి ఇంత అశ్రద్ధ నేను ఎక్కడ చూడలేదన్నమాట. అంటే దినాలన్నీ ఆఖరి దినాలంటే ఇలాగే ఉంటాయని యేసుప్రభు చెప్పాడు అన్నమాట. ఎందుకు నాకు ఈ ఆవేశం అంటే, ఎందుకు నాకు ఈ బాధ అంటే, మీరు ఎంత నష్టపోతారో నాకు తెలుసు కదండి. మీరు ఎంత నష్టపోతారో తెలుసు. లేకపోతే మీరేదో మంచిగా స్పిరిచువల్గా ఉంటే, అన్ని చదువు బాగుంటే నాకు వచ్చేది ఏం లేదు. ఉందా ఏమన్నా? మేము మీకు సంపాదించి డబ్బులు ఇస్తామంటే ఆ తర్వాత తర్వాత చూద్దాం. మరి ఇప్పుడు ఎవరు ఇస్తారు? దేవుడు ఇస్తారు కదండి. మా పని మేము చేసుకుంటూ వెళ్ళిపోవాలి, మీరు జాగ్రత్తగా ఉండాలి, సరేనా? కాబట్టి మనం తిరిగి ఇక్కడికి వచ్చినప్పుడు తరువాత ఏం చేశాడు అబీమెలెకు? తేబేసుకు పోయి తేబేసునొద్ద దిగి దానిని ఇంకా మానట్లేదు. వాళ్ళు చంపేశాడు 1000 మందిని.
1000 మందిని చంపేశాడు. చంపేసిన తర్వాత ఇంకేం చేస్తున్నాడంటే ఇంకా పోయి ఆ పట్టణస్తుల్ని పట్టుకుంటున్నాడు. ఎక్కడ? తేబేసును దిగి దాన్ని పట్టుకున్నాను. ఆ పట్టణం నడుమ ఒక బలమైన గోపురం ఉండగా స్త్రీ పురుషులను పట్టణపు యజమానులను అక్కడికి పారిపోయి తలుపులు వేసుకొని గోపురపు శిఖరము మీదికి ఎక్కిరి. చూసారా, తమ ప్రాణాలని కాపాడుకోవటానికి ఏం చేశారు? ఎవరి నుంచి? ఎవరు ఎన్నుకున్నారు అబీమెలెకుని? ఎందుకు ఎన్నుకున్నారు? బుద్ధి లేక. ఇప్పుడేమొస్తుంది వారికి? బుద్ధి వస్తుందా లేదా? అది. కాబట్టి అబీమెలెకు ఆ గోపురమునకు వచ్చి దాని మీద పడి యుద్ధము చేసి అగ్ని చేత దాన్ని కాల్చుటకు గోపుర ద్వారమున నొద్దకు అందరినీ కాల్చేద్దామని కదా.
రాగా.
దేవుడు అనేవాడు ఉన్నాడా లేదా? కదా. దేవునికి విరోధంగా పోరాడుతున్నామేమో, దేవునికి విరోధంగా జీవిస్తున్నామేమో చూసుకో. ఏ రోజు నీవు దొంగరాజు కదా, ఎందుకంటే అక్రమ మార్గంలో వచ్చిన రాజు, నీ అన్నదమ్ముల్ని చంపేసి వచ్చిన రాజును. మీ డాడీ ఏమన్నాడు? మా కొడుకులు మా మనవాళ్ళు ఎవరు కూడా వెళ్ళరు, దేవుడే మిమ్మల్ని వెళ్తాడని చెప్పిన అప్పుడు ఈయన వచ్చేసి అడ్డదారిలో వచ్చేసి ఏం చేశాడు? ఇప్పుడు రాజ్యాన్ని ప్రజలందరినీ చంపేస్తున్నాడు. అదేంటి పని? యేసుక్రీస్తు ప్రభు తాను చనిపోయి ప్రజలందరినీ ఏం చేస్తున్నాడు? రక్షిస్తున్నాడు. ఆయన రాజ్యం సమాధాన రాజ్యం, శాశ్వత రాజ్యం. యేసు ప్రభు రాజ్యం నీతి రాజ్యం, పరిశుద్ధ రాజ్యం, శాశ్వత రాజ్యం. దానికి నిరంతర నిత్యము శాంతి ఉండేది ఆ రాజ్యం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ దుఃఖం ఉండదు, ఏ జ్వరం ఉండదు, ఏ జబ్బు ఉండదు, ఏ ఒబేసిటీ ఉండదు, తగ్గించాలి పెంచుకోవాలనేది ఏది ఉండదు, కిడ్నీ ట్రబుల్ ఉండదు, ఏ ట్రబుల్ ఉండదు, ఫిట్స్ కూడా రావు అక్కడికి వెళ్ళిన తర్వాత. అందుకనే జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా? ఫిజియోథెరపీ యూజ్ కూడా ఉండదు అక్కడ. కాబట్టి ఆ విధంగా ఆ గోపురం దగ్గరికి వచ్చి దాన్ని ఏం చేస్తున్నాడంటే కాల్చుటకు గోపురం కాల్చేద్దాం, వారంతా దాంట్లో దాక్కున్న వాళ్ళంతా ఏమవుతారు? చనిపోతారు. ఒక స్త్రీ అబీమెలెకు తల మీద తిరగటి మీది రాతిని పడవేసినందున అతని కపాలము పగిలింది. ఇప్పుడు ఎవరు పనిచేశారండి? దేవుడు పనిచేశాడు. స్త్రీ వెంటనే ఏం చేసింది? తిరగటి రాయి తీసుకుని వదిలేసింది. వదిలేసేవారికి ఎక్కడ పడింది? గురి ఎందుకు తప్పలేదు? ఎందుకంటే దేవుడు గురి పెట్టాడు. దేవుడు ఆ స్త్రీని ఏం చేశాడు? వాడుకోవాలి.
కీడును తొలగించాలి, ప్రజల్ని నాశనం చేసేస్తున్నాడు అని దేవుడు కార్యం చేశాడు. అయితే కపాలం పగిలెను. అప్పుడు అతడు ఆయన ఆయుధములను మోయు బంటును త్వరగా పిలిచి, ఒక స్త్రీ అతన్ని చంపెనైనా నన్ను గూర్చి ఎవరినో అనుకొనుకున్నట్లు నీ కత్తి దూసి నన్ను చంపమని చెప్పగా ఆ బంటు అతన్ని పొడవుగా అతడేమయ్యాడు?
చర్చి
శాపగ్రస్తులు చావు అంతా ఇలాగే చచ్చారు. ఈవెన్ సౌలు రాజు కూడా అట్లాగే చచ్చాడు కదా. తన దాసుని వచ్చి నువ్వు వచ్చి ఈ సున్నతి లేనివాడు చంపాడు అనకుండా నువ్వు వచ్చి పొడిచే అంటాడు. సరే, ఇక్కడ కూడా ఏమంటున్నాడండి, ఇక్కడ ఎంత అవమానం, ఎంత అవమానం ఈయనకి. చావు ఒక స్త్రీ చేతిలో చచ్చిపోయేవాడు ఇంక నీకు ఎందుకయ్యేది? నువ్వేమైనా స్వర్గానికి వెళ్తావా? నువ్వు చేసిన క్రియలను బట్టి, నువ్వు జీవించిన జీవితాన్ని బట్టి దేవుని ఏమన్నా నమ్మావా? దేవునికి అనుకూలంగా జీవించావా కదా? ఈయన ఏం చేస్తున్నాడు? ఇంకా సిగ్గు. చచ్చిపోయిన తర్వాత ఎవరు చూస్తారు నీ సిగ్గు? దేవుడు ఉన్నది ఉన్నట్టుగా రాసి పెట్టాడు కాబట్టి ఏం జరిగిందో ఇవన్నీ కూడా మనకి తెలుస్తున్నాయి. ఎందుకు రాసి పెట్టాడు? మనం అట్లా ఉండకూడదు, మనం చాలా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. అయితే ఆ బంటు అతని పొడవుగా అతడు ఏం చేశాడు?
చర్చి
చచ్చెను. అయిపోయింది, చరిత్ర అయిపోయింది. ఎవరి చరిత్ర?
చనిపోయింది
అబీమెలెకు చరిత్ర అయిపోయింది. ఓకేనా? అబీమెలెకు చనిపోయిన ఇశ్రాయేలు తెలుసుకున్నప్పుడు ఎవరి చోటికి వారు ఇప్పుడేమొచ్చింది వాళ్ళకి?
పోయి.
సేఫ్టీ. దుష్టుడు ఏలినప్పుడు దేశానికి శ్రమ కలుగుతుంది. దుష్టులు రాజ్య పరిపాలన చేసినప్పుడు ఏం జరుగుతుంది? అరిస్టోక్రాట్స్ అంటారు. తర్వాత ఎందుకంటే వారి ఇష్టం వచ్చినట్టు చెప్తారు, వాళ్ళకి విధేయత చూపించిన వాళ్ళని చంపేస్తూనే ఉంటారు. ఇక వాళ్ళకి చట్టం గిట్టం ఏమి ఉండదు అనమాట. అలాంటిది మనం కొన్ని దేశాల్లో మనం ఇప్పటికీ ఉంది. నార్త్ కొరియాలో అట్లాగే ఉంటుంది, ఇంకా అట్లాంటివి ఉంటుంది. అంతకుముందు సద్దాం కూడా అట్లాగే చనిపోయాడు. సద్దాం హుస్సేన్ చనిపోయాడు కదా, ఎట్లా చనిపోయాడు అది. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాను వాళ్ళు కూడా అంతే కదా, అట్లా ఉండకూడదు. తర్వాత అబీమెలెకు చనిపోయిన ఇశ్రాయేలు తెలుసుకున్నప్పుడు వీళ్ళకి ఏమొచ్చిందండి? వాళ్ళకి రిలీఫ్ వచ్చింది. వాళ్ళ ప్రాణ భయం అనేది పోయింది. వాళ్ళు వారిని పోషించవలసిన రాజే, సరైన మార్గంలో నడిపించవలసిన రాజే ఏం చేశాడు ఇప్పుడు? వాళ్ళ అశాంతికి కారణం, వారి భయానికి కారణం, వారి మరణ భయానికి కారణం అవుతుంది. ఇప్పుడు అతన్ని ఎవరు తొలగించారు?
అట్లు అబీమెలెకు తన 70 మంది సహోదరులను చంపుట వలన తన తండ్రికి చేసిన ద్రోహమును దేవుడు మరలా అతని మీదకి ఈ కార్యం అంతా చనిపోవటానికి ఎవరంట?
రప్పించు.
ఎందుకంటే 70 మంది తన సహోదరులను చంపి తన తండ్రికి ఏం చేశాడు? ఈయన ద్రోహం చేశాడు. ద్రోహులందరినీ కూడా నాశనం చేస్తాడు దేవుడు. ఓకేనా? జాగ్రత్తగా ఉండాలి. తర్వాత 57వ వచనంలో షెకెము వారు చేసిన ద్రోహం అంతటినీ దేవుడు వారి తల మీదకి మరల రాజేసెను.
మరలా రాజేశారు.
మరల రాజేసెను. యెరుబ్బయలు కుమారుడైన యోతాము శాపము
వారి మీదకి వచ్చింది.
వారి మీదకి వచ్చింది. కాబట్టి ఈ విధంగా వారు ప్రజల యొక్క నిర్లక్ష్యాన్ని బట్టి, అలక్ష్యాన్ని బట్టి, వారు చేసిన కారణాన్ని బట్టి శ్రమ అంతా వచ్చింది. అందుకనే సాతానుడు ఎప్పుడూ కూడా మనకి భౌతిక విషయాల్లోనూ ఆత్మీయ విషయాల్లోనూ కీడు చేయాలని పొంచి ఉంటాడు. ఎట్లా ఉంటాడు? అబీమెలెకులాగా ఉంటాడు. అయితే ప్రభు మనల్ని రక్షించి మనకు తోడుగా ఉన్నాడు. మనకి కొన్ని పరిస్థితుల్లో అపాయం వస్తుంది. కొన్ని పరిస్థితుల్లో మనము చేసే పనిలో మనము కృతార్థులం కావట్లేదు, అంటే సక్సెస్ కావట్లేదు. కారణం ఏంటంటే, ఎందుకంటే ప్రభు మనకి హెల్ప్ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదంటే నిర్లక్ష్యం. ప్రభువుని ఎక్కడ పెడుతున్నాం మనం? పక్కన పెడుతున్నాం. ఇప్పుడు ఈ రాజు అంటే అబీమెలెకు రాజు అయితే ఆ దేశాన్ని తన ఇష్టానుసారంగా పాలించాడు. చంపవలసిన తన ఇంటి వారిని మాత్రమే కాకుండా చాలామంది ప్రజలను, తన సొంత వారిని కూడా చంపేశాడు. ఓకే అండి. ఇప్పుడు వ్యక్తిగతంగా మనం కూడా మనలో అబీమెలెకు వంటి స్వభావం ఉంటుంది. అది మనకే హాని చేస్తుంది అన్నమాట. మన శరీరానికి కూడా ఉపయోగపడదు, మన ఆత్మీయ జీవితానికి కూడా ఉపయోగం. ఏంటది? శరీరతత్వము. శరీరతత్వం అంటే అర్థం ఏంటి? సో ఆత్మీయ విషయాలన్నింటినీ కూడా పక్కన పెట్టి కదా శరీరానుసారంగా జీవించటం. ఎంత చెప్పినప్పటికీ కూడా ఇది మన జీవితాలకి ఎంత మానవ జీవితం తాత్కాలికమైందే కాదు. శరీర జీవితం తాత్కాలికమే, ఆత్మ జీవితం తాత్కాలికమైందే. దీని కొరకు దేవుడు అన్నీ ఏర్పాటు చేసి రక్షణ ఇచ్చి అన్నీ చేస్తే మనం ఏం చేస్తున్నామండి? అబీమెలెకులాగా ప్రవర్తిస్తున్నాం. అంటే మనల్ని మనమే చంపుకోవడానికి చూస్తున్నాం.
ఓకేనండి. మన ద్వారా ఎవరికి ఉపయోగం కూడా లేదు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆంటీలు, యవనస్తులు కూడా కొంతమంది ఉన్నారు, యాచక ధర్మాన్ని చేస్తారు. వెంటనే మేము చెప్పినప్పుడు పలానా వాళ్ళకి బాగోలేదు, పలానా వాళ్ళకి పరిస్థితులు బాగోలేదు, వెంటనే వీళ్ళు ప్రార్థన చేస్తారు. ఏ టైంలో చేస్తారు? 6 గంటలకు లేచి చేస్తారు కదా. మళ్ళీ ఈవినింగ్ చేస్తారు, మార్నింగ్ ఈవినింగ్ చేస్తారు, ప్రతి మీటింగ్కి వస్తారు. మిగిలిన వాళ్ళకి ఏమైందండి? అబీమెలెకుల వాళ్ళు కదా. కేవలం స్వార్థ జీవితం, భూ సంబంధమైన కోరుకునే ఆత్మ పక్కన పెడితే స్వార్థ జీవితం. భూ సంబంధమైన వాటిలో ఏముంది చెప్పు? స్వార్థం. చెప్పు మరి స్వార్థం. మరి ఏం చేస్తున్నాం మనం? ప్రతి వారం కూడా ఇటువంటి హెచ్చరికలు తీసుకుంటున్నాం కదా. ఎంతవరకు మార్పు వస్తుంది మనకి కదా? అట్లా లేకుండా ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను అబీమెలెకు లాంటి వాడిని కాదు అనుకోద్దు కదా. మనకి మనమే ద్రోహం చేసుకుంటున్నాం. మనకి మనమే ఆత్మీయ జీవితానికి, భౌతిక జీవితానికి న్యాయం చేసుకోవట్లేదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు తన వంతు మనల్ని రక్షించడానికి ఏమీ కొదవ లేకుండా అన్నీ చేసి పెట్టాడు. సంఘం ఇచ్చాడు, సహవాసం ఇచ్చాడు, ఇట్లా ఎస్టాబ్లిష్మెంట్ ఇచ్చాడు, వ్యక్తులను మీ కొరకు పెట్టాడు. పెట్టిన తర్వాత మనం నేర్చుకుని ఏం చేయాలి? దేవుని సేవ చేయాలి, ఇతరులకు ఉపయోగపడాలి, దేవునికి మహిమ కలగాలి. సో ప్రార్థన చేసుకుందాం.